మహేశ్వర మహాపిరమిడ్ కడ్తాల్. సో శంషాబాద్కి చాలా దగ్గరగా ఉందండి. కడ్తాల్ అనే ప్లేస్లో ఉందన్నమాట. ఏంటి ఈ స్పెషాలిటీ మీరు చూస్తే కనుక బిగ్గెస్ట్ పిరమిడ్ అండి ఇది. మరి పిరమిడ్ అంటే ఏంటి? మమ్మీస్ పెడతారు కదా దాని కింద, ఈజిప్ట్లో ఉంది కదా. కాదు కాదు. సో మేమైతే దీని కింద మెడిటేషన్ చేస్తామండి. సో త్రీ టైమ్స్ ఎనర్జీ అనేది మనకు రావడం జరుగుతుంది. సో పిరమిడ్ అనేది ఒక శక్తి భాండాగారం అనమాట. సో మనం రెగ్యులర్గా మెడిటేషన్ దీని కింద చేస్తే బాగుంటుంది. మెడిటేషన్ ఏంటి అసలు, ఎందుకు మెడిటేషన్ అనేది మన మైండ్ని చాలా ప్రశాంతంగా చేయడానికి అవ్వడానికి యూజ్ అయ్యే technique. And more over meditation అనేది ఏంటి అంటే మనం ఎవరో మనం తెలుసుకోవడానికి ఉండే ఏకైక ద్వారం అన్నమాట. సో ధ్యానం ద్వారా మనం ఆధ్యాత్మికతలోకి ఎంటర్ అయిపోతాము. అసలు ఏంటి సత్యం, what is life అనే దానికి మనము క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకుంటాం అన్నమాట. సో బాగుంటుందండి, పెద్ద బ్యూటిఫుల్ ప్లేస్ ఇది యాక్చువల్గా. సో చాలా ఎకరాలలో ఉంది ఈ మన కడ్తాల్ అనేది. సో చాలా చాలా బాగుంటుంది ఇలాగా. సో మా గురువు గారు పత్రిజీ, పత్రిజీ గారు నాకైతే ధ్యానం ధ్యాన పరిచయం జరిగింది పత్రిజీ ద్వారా అండి. సో అక్కడ చూస్తే మీకు ఆఫీస్ ఎంట్రన్స్ ఉంటుంది. అండ్ ఇంకా మనం లోపలికి వెళ్తే అన్నపూర్ణేశ్వరిలో ఫుడ్ పెడతారనమాట. చక్కగా వచ్చి ఇక్కడ మనం హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. సో ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. అండ్ ఇదంతా కూడా బాగుంటుందండి, మంచి ప్లేస్. సో వీక్లో ఒక్కరోజు ఇలాంటి డేతో మనము కనుక స్పెండ్ చేస్తే అండ్ మిగిలిన సిక్స్ డేస్ చాలా బాగుంటుంది నేచర్కి దగ్గరగా. సో ఎలా ఉంది వీడియో, బాగుందా?